గత 3 రోజుల నుంచి నిరసన చేస్తున్న భవానీపురం కరెంట్ ఆఫీస్ దగ్గర 42 ఫ్లాట్స్ కుటుంబాలకు రాజకీయ పార్టీల మద్దతు లభిస్తుంది. శనివారం ఉదయం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎంఎస్ బేగ్, సిపిఐ కార్పొరేటర్ బోయి సత్యబాబు, టీడీపీ నాయకులు మైలవరపు కృష్ణాలు తరపున భరోసా ఇచ్చారు. కూటమి ప్రభుత్వం తరపున ఎంఎస్ బేగ్ బాధిత కుటుంబాలకు న్యాయం చేస్తామని స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరితో ఎంపీ కేశినేని చిన్నితో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అవసరమైతే బాధిత కుటుంబాలకు నారా లోకేష్ దగ్గరికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డామని ఎంఎస్ బేగ్ బాధిత కుటుంబాలు తమ గోడును విన్నవించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఎప్పుడూ పేద ప్రజల పక్షానే నిలబడుతుందని, ఖచ్చితంగా సమస్య పరిష్కారానికి ఎంఎస్ బేగ్ కృషి చేస్తామని హామీ ఇచ్చారు. సిపిఎం సిపిఐ పార్టీ ఎప్పుడూ ప్రజల సమస్య వచ్చినా తోడుగా ఉంటామని, 42 ప్లాట్ కుటుంబాలతో కలిసి పోరాడతామని కార్పొరేటర్ బోయి సత్యబాబు తెలియజేశారు.
అదే చెప్తానా, ఎవరు వాళ్ళు ఖాళీ కాదండి, ఖాళీ చేయడం కాదు అదే లేదు. అది కూడా వాళ్ళు కూడా దుర్మార్గంగా అలా రాకూడదు. ఆల్రెడీ హౌసెస్ కట్టుకొని ఇప్పుడు ఆల్రెడీ చేతులు కూడా మారినాయి. అదే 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 సరే సరే అదే భరోసా.
అది మీ ఇబ్బంది పడొద్దని కృష్ణ అన్న అన్నారు.
ఏం లేదు సార్, మేము
కొంచెం మేము ధైర్యంతో ఉన్నాం సార్, మీరు అన్నారని. లేదంటే మేము ఆత్మహత్య సార్ ఉంటాం. అందుకు నో డౌట్ సార్. ఇప్పుడు దేశం కోసం సేవ చేశాడు మా నాన్న. నేను ఎక్స్ సర్వీస్ మేనే సార్. మరి నాకేమి లేదు దిక్కు, మేము చచ్చిపోవనా ఏం చెప్పండి సార్. మాకు మీరే దిక్కు సార్.
ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతానండి, మిమ్మల్ని ఎవరు కదిలించలేరు, అది మాత్రం నేను ధైర్యంగా చెప్పగలుగుతాను.
మాకు మీరే దిక్కు సార్. సార్.
ఏంటి మీతో పాటు మేమే కాదు, అంత వ్యవస్థ అంతా మీతో పాటు నిలబడింది.
ఇప్పుడే కాదు సార్,
వాళ్ళు వచ్చారు. ఇంకోసారి వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి మిమ్మల్ని బెదిరించడం కానీ చేయరు. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు ముందుగానే చర్య తీసుకుని ఇక్కడ బీట్ పెడతా అన్నారు, ఎవరు రాకుండా ఇక్కడ. మనకు కూడా కొంచెం టైం ఇచ్చారు. ఒకవేళ మనం లీగల్ ప్రాసెస్ కి ముందుకు వెళ్తున్నామంటే పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. వాళ్ళు ఎవరు రాకుండా లీగల్ ప్రాసెస్ మేము కూడా కంటిన్యూ, మీకు కూడా అవకాశం ఉంది లీగల్ ప్రాసెస్ ట్రై చేయడానికి. ఈలోగా మీ దగ్గర ఎవరు రాకుండా చూసుకునే బాధ్యత మాది.
సార్ చేసి పెట్టండి సార్.
అర్థమైందా? మీరు మాత్రం కంగారు పడొద్దు, ధైర్యం ఉండండి. మీ పని ఫస్ట్ మీరు వస్తారు, వాళ్ళు కూడా పిలిపిస్తారు.
లక్ష్మణ అవునవును.
మనం కూడా తగ్గుతుంది. అప్పుడు దొరికినప్పుడు పీకలు పట్టుకుందాం.
నా ఫోన్ వెనకరమ్మా ఆయన.
ఫోన్ పక్కన పెట్టు. కింద కోర్టులో హైకోర్టులో వేయడానికి కూడా
డిపార్ట్మెంట్ పరంగా కానీ రికార్డ్స్ మార్పిడి కానీ అలాంటి దాంట్లో ఎక్కడైనా అవకతవకలు ఉంటే అదే తీసుకొని మనం కోర్టుకు మనం ఆశ్రయిద్దాం. మనకి ఏముంది, మాది కూడా చట్టం, మనకి అందరు కూడా అదే ఉంది కదా.
అదే
దానికన్నా ఎక్కువ నా ఉద్దేశం అయితే కోర్టు పరంగా పోరాడతాం సార్. మీ సపోర్ట్.
లేకపోతే మేము కొనేవాళ్ళం కాదు సార్.
మీకు గత ప్రభుత్వంలో మీకు అన్యాయం జరిగింది.
అదే అవును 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 సార్. దానివల్ల సార్ ఇవాళ
అలాగా ఇప్పుడు మనం తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి మీకు ఎటువంటి అన్యాయం జరగకుండా అది మీతో పాటు మేము కూడా ఇక్కడ కూర్చుంటాం.
అందరం కూడా
సార్, టీడీపీ ఉన్నంత వరకు మీతోనే ఉంటాం సార్. ఈ 200 కుటుంబాలు మీకు రుణపడి ఉంటాం సార్.
ఫస్ట్ మీకు న్యాయం చేయాలి, అది చేస్తాం.
న్యాయం కావాలి,
దాని మీద దృష్టి పెడదాం. మీరు లీగల్ ప్రాసెస్ ఒకటి, ప్రభుత్వం ప్రాసెస్ రెండు, మీకోసం
మా కాలనీ నిలబడాలా,
మీ కాలనీ మీ పేరు పెట్టుకొని మేము పూజించుకుంటాం సార్.
ఎవరు కూడా ఇక్కడ
మీకు ప్రభుత్వం న్యాయం చేస్తుంది కాబట్టి ప్రభుత్వాన్ని
ప్రజా సమస్యల కోసం ఎప్పుడు కూడా బాబు గారు మమ్మల్ని అదే అంటున్నారు. ఈ ప్రభుత్వంలో ఎవరికైతే అన్యాయం జరుగుతుందో నేను ఉంటానని చెప్పి బాబు గారు హామీ చేశారు. గత ప్రభుత్వాలు ఏవైతే అన్యాయం చేశారో వాళ్ళు కూడా న్యాయం చేస్తానని చెప్తా ఉన్నారు. అందుకే మీరు మాత్రం ధైర్యంగా ఉండండి. ఇక్కడ మనం ఉంది ఈ పరిపాలన డిఫరెంట్, ఏంటి న్యాయంతో కూడిన పరిపాలన ఇది చంద్రబాబు నాయుడు గారు.
సార్, ఇక్కడికి వెళ్ళి మేము లోపలికి వెళ్ళలేకపోయాం సార్, అందు గురించి.
నేను లోకేష్ గారితో కూడా మాట్లాడతాను.
గత ప్రభుత్వం మాకు ఏం చేయలేదండి, అందుకనే న్యాయం మాకు అసలు ఇంత మాత్రం కూడా ముందుకు వెళ్ళలేదు మాకు.
మీరు తరపున ఒక రిఫరెన్స్
కమ్యూనిస్ట్ పార్టీ కూడా మీకు అండగా ఉంటది, మీకేం పర్లా.
మాకు కావాల్సింది అదేనండి. మాకు పార్టీ బలం లేకపోబట్టే అవతల
అలాగే తెలుగుదేశం వాళ్ళు హామీ ఇచ్చారు.
అవునండి, ఉండాలండి ఖచ్చితంగా.
మీ సపోర్ట్ మేము కూడా ఉంటాం, ఉండదు.
గత ప్రభుత్వం వల్ల చాలా కోల్పోయామండి. ఈ ప్రభుత్వం అన్న మాకు సాయం చేస్తానని ఎదురు చూస్తున్నాం. ఎవరు వస్తారా, ఏ దేవుడు వస్తాడని ఎదురు చూస్తున్నాం.
బాధపడుతున్నారనే వచ్చాం.
మీకు న్యాయం జరిగిందంటే, ఎందుకంటే ఆ టైంలో ఆయన మంత్రిగా ఉన్నాడు, అవన్నీ పేరు మారడం కానీ ఇవన్నీ జరిగినాయి. అలాంటివి లేకుండా ఇప్పుడు అవన్నీ కూడా వెరిఫికేషన్ పెట్టి ప్రభుత్వం ద్వారా విచారణ జరిపించే అన్ని మీకు న్యాయం జరిగినట్టే చేస్తారు. మీరంతా మాత్రం
ఎప్పుడు మేము
ఈ టెంట్ లో మీకు ఎటువంటి మాకు ఫోన్ చేపిస్తారు.
తరతరాలుగా రుణపడి ఉంటామండి.
నా సూచన ఏంటంటే వీళ్ళు సుప్రీంకోర్టుకి మన ప్రభుత్వం నుంచి ఈ కేసుని కొంచెం టేకప్ చేయిస్తే బాగుంటుంది. వీలైనంత వరకు పనిచేస్తాం. ఎందుకంటే మాకు బలం చాలట్లేదు.
మాకు మాకు పార్టీ బలం లేకపోయేసరికల్లా.
ఎందుకంటే సారు కూడా ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి అక్కడ దృష్టి వచ్చి మీకు ఇలా మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా అక్కడ మనం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం అనుకోండి, మీకు గట్టిగా చెప్తాం. అయితే ఇప్పుడైతే మాత్రం డిపార్ట్మెంట్ మిమ్మల్ని ఏమి వెళ్ళక్కర్లేదు. ఎంపీ గారి కాడికి తీసుకెళ్తారు, అవసరమైతే లోకేష్ గారి కాడికి తీసుకెళ్తారు. తీసుకెళ్లి మాట్లాడి గత ప్రభుత్వంలో ఇంతమందికి అన్యాయం జరిగింది, అది మనం న్యాయం చేయాలని చెప్పి ఆయన దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయమే జరుగుద్ది. అది
తెలుగుదేశం పార్టీ అన్యాయానికి ఎప్పుడు సపోర్ట్ చేయదమ్మా. అన్యాయం జరుగుతుందంటే ఎప్పుడు సపోర్ట్ చేయదు, న్యాయానికే సపోర్ట్ చేస్తుంది పార్టీ ఎప్పుడు కూడా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సూచించింది అదే. మా పార్టీ ఎవరు వచ్చినా కానీ ఎప్పుడు కూడా అన్యాయానికి ఎప్పుడు ఎవరు కూడా సపోర్ట్ చేయరు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకుందమ్మా.
200 కుటుంబాలు మీరు బయటపడేసిన వాళ్ళు అవుతారండి. ఇది కనుక మేము
అసలు మీరు దాంట్లోనే ఉంటారు, ధైర్యం ఉండండి మీరు. మీ సమస్య మాకు తెలియజేశారు కాబట్టి.
కలెక్టర్ గారు ఈ కోర్టు లిటిగేషన్ ఉంది కాబట్టి కోర్టుగానే వెళ్ళాలని అంటారు.
ఇది ప్రభుత్వ పరంగా
మాకేదైనా ప్రభుత్వ పరంగా మమ్మల్ని ముందుకు నడిపించి న్యాయం చేయండి.
ప్రభుత్వంలో కూడా మన తరపునే నిలబడింది.
మాకు అదొక న్యాయం చేయండి.
ఎందుకంటే ప్రభుత్వంలో మీరందరూ కూడా ఏంటంటే కరెంట్ కడుతున్నారు, పన్నులు కడుతున్నారు, అన్ని రూపాయలు కడుతున్నారు కాబట్టి నేను చేసి మనం ప్రయత్నం చేద్దాం. విచారణ చేపించి ప్రభుత్వం
పెద్దవాళ్ళ దృష్టికి
అది మాట్లాడి అక్కడ
గత ప్రభుత్వంలో చాలా చీకటి వ్యవహారాలు జరిగింది.
అవును సార్, అవును సార్. గత ప్రభుత్వంలోనే ఇదంతా చేశారు సార్.
చాలా ప్రజలు భయభ్రాంతులు చేసేసి ఏదో కరోనా వంకతో చాలా చేసిన తవకతవకలు ఉన్నాయి.
అవును సార్.
ఏంటి ఇప్పుడు అవన్నీ తవ్వుతుంటే బయటకు పడతా ఉన్నాయి. డెఫినెట్ గా ఎవరైతే ఇవన్నీ పనులు చేశారో వాళ్ళనైతే ఎట్టి పరిస్థితుల్లో ముందు లాగుతాం, నో డౌట్.
అదే అదే సార్.
ఫస్ట్ మీ అందరికి కూడా ఒక ధైర్యం చెప్పి ఇక్కడ ఉండేటట్టుగా దాన్ని ప్రణాళిక చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు అనేది అది కూడా తీసుకొచ్చి బయట పెడదాం, ఆ బండారం కూడా.
మా అందరికీ ఆ ధైర్యం ఇవ్వండి సార్. ఇక్కడ చాలా మంది భయపడిపోతున్నారు
లేదు, సమస్య లేదు. ఇప్పుడు నేను ఒకటే చెప్తా ఉన్నారు, ఏదైతే గత ప్రభుత్వాలు చేసిన తప్పులు ఉన్నాయో, వాళ్ళు చేసిన దారుణాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం బయట పెట్టాల్సిందే.
సార్. అవును సార్.
ఎందుకంటే దానివల్ల నష్టపోయింది ప్రజలు.
ప్రజలు సార్, అంతే కదా సార్.
ఏంటి వాళ్ళ పక్షాన మనం నుంచోవాలి.
అవును సార్.
ఈరోజు సమస్య మనం వచ్చిందంటే గతంలో జరిగిన వల్ల వచ్చింది మన దగ్గర.
అవును సార్, గత ప్రభుత్వంలో జరిగిన
అవును, ఈ ప్రభుత్వం డెఫినెట్గా న్యాయం చేస్తాం మేము. మేమందరం కూడా మీతో పాటు నిలబడతాం. మీరు ధైర్యంగా ఉండండి. ఎవరు కూడా మేము వచ్చి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
అంటే ఈ విషయంలో ప్రభుత్వం సహాయం లేకపోతే మీకు న్యాయం జరగదు.
జరగదన్నా.
దీంట్లో ఉన్న లోటు మీరు చెప్పిన పద్ధతిలో ఆర్టీఐ యాక్ట్ అంటే అవినీతి పరులు, లేదంటే ఉన్నత అధికారులు, లేదంటే ఇంకా ప్రజాప్రతినిధులుగా ఉన్న కొంతమంది, అందరూ అని అన్నగారు కొంతమంది దీంట్లో పెద్ద ఎత్తున తలకాయలు ఉన్నాయి.
అప్లై చేశాను సార్.
అందువలన ఈ కోట్ల విలువైనటువంటి స్థలాన్ని కబ్జా చేసేదానికి, మిమ్మల్ని భయభ్రాంతులు గురి చేసి మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టేదానికి, తులమా పొలమో చేతిలో పెట్టి పంపించేదానికి వాళ్ళు వేసే ఎత్తుగాళ్ళు. వీటన్నిటిని మీరు ఐక్యంగా ఉండండి, ఎదుర్కొందాం. బేగ్ గారు హామీ ఇచ్చారు కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి అమ్మా.
మీకు ఈ ప్రభుత్వం చెప్పింది అదే కదా, డిపార్ట్మెంట్లో కూడా మాట్లాడింది.
సిఐ గారు ఒకటే అన్నారు కదా, ఆయన ఒకటే అన్నారు, వాళ్ళని తెరపించడం అనేది ఎవరి తరం కాదు, ఉండమని చెప్పండి.
కూడా ఒక పెట్టమన్నారు.
ఎవరు వచ్చి కూడా వాళ్ళు కూడా రాకూడదు, మమ్మల్ని ఆశ్రయించాలి ఫస్ట్ వాళ్ళు కూడా. ఏంటి అయినప్పుడు కూడా ఇక్కడి నుంచి మేము కదిలించడానికి ఎవరి వల్ల కాదు, వీలు లేదు అని చెప్పి సిఐ గారు క్లారిటీగా చెప్తా ఉన్నారు సార్. ఏంటి అంతేకాదు, నేను కూడా పై వ్యక్తి అధికారులతో కూడా మాట్లాడతాను, మన నాయకులు కూడా వాళ్ళు మాట్లాడించి
60 కుటుంబాలు సార్, దగ్గర దగ్గర 200-300 మంది మనుషులు ఉన్నాం సార్.
పరిస్థితిని ఏ రకంగా పరిష్కారం చేయాలనే దాని మీద
గారు కూడా మనకు అంత ధైర్యం ఇచ్చారు ఇంకా కనుక్కోకుండానే.
అవునవును సార్.
ఇప్పుడు ఎంపీ గారికి దృష్టి తీసుకెళ్తారు, ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్తారు, తీసుకెళ్ళి మీతో పాటు మేము కూడా రావడానికి సిద్ధమే.
ఎప్పుడు రమ్మన్నా అలాగే సార్.
ఎందుకంటే ఇది ఒకరిది ఇద్దరిది కాదు కదా.
దానితో ఇంట్లో ఆడవాళ్ళకి ఏం చెప్తున్నారంటే ఇది హైకోర్టు నుండి ఉత్తర్వులు వచ్చేసి మీరు ఆపడానికి ఏమి కూడా లేదు, డైరెక్ట్ గా కోర్టు తరపు నుండి అతను వచ్చి లాయర్లు వచ్చి డైరెక్ట్ గా చెప్తున్నారు.
కోర్టుకి ఇక్కడ ఉన్న జరుగుతున్న ఫిజికల్ పరిస్థితి తెలియదు కదా.
తెలియదు. అవును సార్, అవును సార్.
అవునా?
అవునండి.
అది ఎలా తెలిసింది? మనం ఇక్కడ నుంచి వివరిస్తేనే వాళ్ళు కూడా తెలిసింది.
అవును సార్.
అది మనం అధికారుల ద్వారా ప్రభుత్వం ద్వారా తెలియజేస్తాం.
తెలియజేయాలి. మా ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలనే మా కోరిక కూడా సార్.
అది అలాగే మాట్లాడి చెప్తాను నేను కూడా. ఇప్పుడు సిఐ గారి దగ్గర నుంచి పోలీసు వాళ్ళు చేస్తే మీకు ఫుల్ సపోర్ట్ ఉన్నారు, మీకు అటు వాళ్ళకి ఇబ్బందులు ఏం లేదు. మిమ్మల్ని కూడా ఎవరు వచ్చి బెదిరించడం కానీ డిస్టర్బ్ మాత్రం చేయరు.
లేదు లేదు.
మేము చెప్పాం కదా, నేనే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్, 70 ప్లాట్లు ఆడొక్కడు వచ్చాడు. మేము కూడా మీ వెనకతలే ఉంటాం. 69 మంది ఉంటాడు, ఒక్కడితో నీకు ఎందుకు?
ఆ సబ్జెక్ట్ కూడా మేము మాట్లాడతాం.
ఇప్పుడు ఆయన వెళ్ళి ఇంటికాడ కూర్చొని కృష్ణ గారిని తీసుకొని ఎందుకు వస్తాం?
సుధాకర్ గారు వాళ్ళు కూడా మీతో సహకరిస్తానికి సిద్ధంగా ఉన్నారు, అందుకే వచ్చారు.
వాడేదో చెప్తాడు.
Like, subscribe and press the bell icon for new updates.